హాయ్ అండి, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇవి సిమెంట్ బ్రిక్స్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ సిమెంట్ బ్రిక్ యొక్క కాస్ట్ అనేది ప్రజెంట్ 2024లో ఏ విధంగా తీసుకుంటున్నారంటే, ఒక రాయి ధర వచ్చేసి 19 రూపాయల నుంచి 21 రూపాయి దాకా కూడా తీసుకుంటున్నారండి. కొన్ని కొన్ని ఏరియాలో 19 తీసుకుంటున్నారు, మరికొన్ని చోట్ల 20 రూపాయలు, మరికొన్ని చోట్ల 21 రూపాయి. ఈ విధంగా అయితే మనకి ఒక రాయి కాస్ట్ అనేది ఛార్జ్ చేయడం జరుగుతుంది. మనకి ఒక లోడ్కి వచ్చేసి 400 రాళ్ళు అనేవి రావడం జరుగుతుందండి. అంటే ఒక ట్రాక్టర్ ఒక బండికి వచ్చేసి 400 రాళ్ళు అయితే వస్తాయి అన్నమాట. మనకి ఒక రాయి 19 రూపాయలు చొప్పున 400 రాళ్లకు వచ్చేసి ఒక లోడ్కి 7,600 రూపాయల దాకా మనకి 19 రూపాయల లెక్కన మనం తీసుకుంటే మనకి ఛార్జ్ అనేది చేసుకోవడం జరుగుతుంది. అదే మనం 20 రూపాయల లెక్కన మనం రాయి అనేది తీసుకున్నట్లయితే 8,000 రూపాయల దాకా కూడా ఒక ట్రాక్టర్కి మనకి రాళ్ళకి ఖర్చు అనేది అవుతుందండి. అదే 21 రూపాయల చొప్పున మనం తీసుకున్నట్లయితే 8,400 రూపాయల దాకా మనకి ఒక లోడ్కి ఖర్చు అనేది అవడం జరుగుతుంది. నేను చెప్తున్న ఈ రేట్లు ఇవన్నీ కూడా బాపట్ల ఈ సరౌండ్స్ లో ఉండే రేట్ల గురించి నేను మీకు తెలియజేస్తున్నానండి. మీ ఏరియాలో ఎంత కాస్ట్ తీసుకుంటున్నారు ఏంటనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే ఈ సిమెంట్ రాళ్ళలో మనకి జరిగే మోసాలు ఏంటి, మనం ఏ విధంగా నష్టపోతున్నాం అని చెప్పేసి ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియో అనేది చేశానండి. ఎవరైనా చూడకపోతే కింద డిస్క్రిప్షన్ లో లింక్ అయితే ఇస్తాను, ఆ వీడియో కూడా చూడండి. మీకు జరిగే నష్టం ఏంటి అనేది మీరు తెలుసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.